జయము జయము శ్రీ వెంకటరమణ జయము దిగ్విజయము తందాన తాన.
జయము జయము శ్రీ వెంకటరమణ జయము దిగ్విజయము తందాన తాన.
దయగల తల్లి అలివేలు మంగ జయము దిగ్విజయము తందాన తాన.
దయగల తల్లి అలివేలు మంగ జయము దిగ్విజయము తందాన తాన.
కొల్లగయలే కొండ జజికి కోటి దండాలు దండాలు స్వామి.
కొల్లగయలే కొండ జజకి కోటి దండాలు దండాలు స్వామి.
చల్లగ మమ్మెల్ల కాపాడు స్వామికి కొల్లగ దండాలు దండాలు స్వామి. కరుణించే బెజవాడ కనక దుర్గమ్మ,
కరుణించే బెజవాడ కనక దుర్గమ్మ,
కనికారముంచే కంచి కామాక్షి,
కనికారముంచే కంచి కామాక్షి,
మనసున్న మా తల్లి మధుర మీనాక్షి,
మనసున్న మా తల్లి మధుర మీనాక్షి.
ఓయ్ మమజూడు దయతోడ దండాలు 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 తందాన తందాన తాని తందన తందాన తందాన ఓయ్ తందాన తాని తందాన. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. గుట్టు నిమిషంలో తెలిసిందిలే గుండె దిగజారి నిలుచుందిలే. గుట్టు నిమిషంలో తెలిసిందిలే గుండె దిగజారి నిలుచుందిలే. అనుకున్న.